Thank you. ఏదైతే ప్రధానంగా మనం చూస్తున్నాం, ఇటు ములుగు జిల్లా వ్యాప్తంగా కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అక్కడక్కడ కూడా భారీ వర్షాలు ప్రకటించిన పరిస్థితి కనపడుతుంది. ఇదే నేపథ్యంలో ప్రధానంగా ఏదైతే ఉందంటే ములుగు జిల్లాకు సంబంధించి వెంకటాపురం మండలం నుంచి నిన్న సాయంత్రం నుంచి ఎడతెగక కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా అయితే ప్రధానంగా చూస్తున్నాం వాగులు వంకలన్నీ కూడా పొంగుతున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఏదైతే పూర్తిగా ఇటు ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి పూర్తిగా కూడా అధికార ప్రభుత్వం చెప్తున్న మాట ఏంటంటే ఇల్లులన్నీ కూడా అర్హులైన వారికి వచ్చాయి, ఎటువంటి రాజకీయ కుట్ర లేదు. ఆ మండల అధికారులు ఎవరైతే ఉన్నారో ఇంటింటికి వెళ్ళి పూర్తి సమాచారాన్ని సేకరించిన తర్వాతే హైకమాండ్ పూర్తిగా కూడా దీన్ని మేము ఒక స్పెషల్ కమిటీ వేసి అర్హులైన వారికి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అర్హులైన వారికి మాత్రమే ఇల్లులు ఇచ్చామని చెప్పేసి ఈ రోజు ప్రలాపాలు పలికేటువంటి ఈ ప్రభుత్వానికి ఈ రోజు ములుగు జిల్లా వెంకటాపురంలో జరిగిన ఈ సంఘటనకి ఖచ్చితంగా జవాబుదారీగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది. అసలు ప్రధానంగా చూస్తున్నాం, ఏదైతే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ వరదంతా కూడా ఒక కూలీ నాలి పని చేసుకుని ఆ జీవనం గడుపుతున్నటువంటి ఒక ఇష్టాది ఆ శ్రీను అనే ఒక యువకుడి ఇంటికి వచ్చాం. అసలు ప్రధానంగా ఆయన ఈ వరదతో కావచ్చు, ప్రస్తుతం పడుతున్నటువంటి ఈ వర్షాల కారణంగా ఎలా తన జీవన శైలిని తన ఇంటి వద్ద గడుపుతున్నాడు అనేది పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారు వంట చేసుకునేటువంటి, మనం ఇప్పుడు ck news screen మీద చూసుకోవచ్చు, వాళ్ళు వంట చేసుకున్నటువంటి పొయ్యి కూడా ఇటుకలతో సహా కూడా ఈ వరదకి కొట్టుకుపోతున్న పరిస్థితి కనపడుతున్నాయి. ఇదే విషయంలో ఉన్నటువంటి రెండు రూములు కూలీ నాలి చేసుకొని తాత్కాలికంగా ఈ గోడలు కూడా మనం చూసుకోవచ్చు. గోడలకు ఒక పక్కన ప్లాస్టింగ్ కూడా సరిగ్గా లేని పరిస్థితి కనపడుతుంది. ఇటు రెక్కాడితే గాని డొక్కాడని బతుకులు ఎన్నో తెలంగాణ వ్యాప్తంగా అర్హులైన వారు ఉన్నప్పటికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు మరి ఎవరి చెంతకు చేరాయి, ఏ కండవ కింద మరి ఇల్లు ఇంటి పత్రాలు అప్పచెప్పారనేది ఈ రోజు ఆ ప్రభుత్వానికి ప్రశ్నార్థకంగా మిగిలినటువంటి పరిస్థితి కనపడుతున్నాయి. అటు ఆ శ్రీను అనే యువకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటిలో ఉన్నాం ప్రస్తుతం, వారి నివాస గృహంలో ఉన్నాం మనం. మనం ఒక పక్క చూసుకున్నట్లయితే ఈ వర్షాల కారణంగా వస్తున్నటువంటి భారీ వరదను కూడా మీకు ck news చూపించే ప్రయత్నం చేస్తుంది. అసలు మండల అధికారులు ఇంటింటి ఇందిరమ్మ సర్వే వాస్తవమేనా? ఒకవేళ అదే వాస్తవం అయితే మరి గతంలో ఇటు మండలానికి సంబంధించి జీపీ అధికారులు కావచ్చు, లేకపోతే మండల పరిషత్ ఎంపీడీఓ కావచ్చు, మరి రెవెన్యూ శాఖ కూడా వీళ్ళంతా మరి తిరిగి ఇంటింటికి తిరిగి చేసినటువంటి సర్వే ఎటుపోయింది? అసలు ఇందిరమ్మ ఇల్లులు లబ్ధిదారులకు చేరాయి, అర్హులకు చేరాయి అనడానికి ఆధారాలు కూడా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా లేని పరిస్థితులు కనబడుతున్నాయి. మనం చూసుకోవచ్చు, ఇటు బాధితులు ఎవరైతే ఉన్నారో వారి జీవన శైలిని చూసుకోవచ్చు. ఇటు వరద బాధితులు ఇప్పటికే మోకాళ్ళ వంతు నీళ్ళలో కూడా వారి కుటుంబంలో జీవనం కొనసాగిస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఇటు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటు బకెట్ కానీ, ఇటు గిన్నెలు కానీ, ఇటు కూలర్లతో సహా కూడా ఇంటి వాకిట్ల నుంచి కూడా కొట్టుకుపోతున్న పరిస్థితి కనపడుతుంది. అసలు ఎందుకు ఈ అధికార ప్రభుత్వం ఎందుకు బాధితుల పట్ల ఇంత పక్షపాతం చూపిస్తుంది అనేది పూర్తిగా బాధితుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పట్టుకుంటే చెప్పు.
మీ సెంటరింగ్ పనికి పోతాను. ఎప్పుడు వరద ఇందిరమ్మ కాలనీ పెట్టినా కానీ రావట్లేదు. మా పేరు కిష్టాది సీను. సెంటరింగ్ పేస్తుంది నేను.
మీరు ఎన్నిసార్లు ఇందిరమ్మ ఇంటి కోసం మీరు దరఖాస్తు పెట్టుకున్నారు?
నాలుగు సార్లు పెట్టాను.
మరి మండల అధికారులకు సంబంధించి ఇటు ఇందిరమ్మ సర్వే చేసేటప్పుడు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి అందడం కోసం ఇంటింటి సర్వే చేశారని చెప్తున్నారు. అసలు ఈ ఇంటి సర్వే కోసం మీ ఇంటికి ఎవరైనా వచ్చారా?
వచ్చి వెళ్ళిపోయినంత రాసుకొని వెళ్ళిపోయారు. మా ఇంకా రాని అంటే వచ్చేటోళ్ళకి అందరికి కొందరికి ఇస్తాను, మాకు అది ఇవ్వట్లేదు. ఇప్పుడు వరదల్లో ఉంటాను మేము.
అసలు ఈ వరదల్లో ఎన్ని సంవత్సరాల నుంచి, ఈ సంవత్సరమే వరద అధికంగా వచ్చిందా, లేకపోతే మీ సహజీవనం ఈ వరదల్లోనే ప్రతి సంవత్సరం కొనసాగుతుందా?
ఇప్పుడు లేదంటే 15 సంవత్సరాలు ఇది వరదలనే ఉంటాను. 10 సంవత్సరాలుగా ఇట్నే వరద ఇంటి ముందు కొత్తకాలం వస్తే క్యాన్లు గింత అన్ని కొట్టుకొని పోయినాయి. బకెట్ కూడా ఇంకా అందులో ఇంకా తీయలేదు. అన్ని కొట్టుకోపోతున్నాయి, బిందెలు గిందెలు అన్ని కొట్టుకోపోతే మొత్తం పొద్దున్న ఏరుకొచ్చుకున్నాం. మొత్తం కొట్టుకొని పోయినాయి, ఏం లేవు. అవి మొత్తం కొట్టుకుపోయినా తెచ్చినాం. కొన్ని దొరికినాయి, కొన్ని దొరకలేదు.
మరి ప్రస్తుతం మీరు ప్రభుత్వాన్ని ఏమని కోరుకుంటున్నారు? అంటే మీకు ఖచ్చితంగా ఇల్లు కల్పించాలనుకుంటున్నారా?
ఇల్లు కల్పించాలని కోరుకుంటున్నాం మేము.
ప్రతి సంవత్సరం మేము ఇదే బాధపడతాను ఈ అర్ధ గురించి. కట్టుకోవాలంటే మేము నిరుపేదలం, మాకేం లేవు, భూమి లేదు, జాగ లేదు.
మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు ఏం అడుగుతున్నారు? ఇల్లు కావాలా మీకు? ఇలాగే వరదలు కొట్టుకుపోతారా?
మాకు ఇల్లు కావాలని అడుగుతాను.
ఖచ్చితంగా ఇస్తున్నారు కదా, ఏ నిరుపేదలకు ఇవ్వలేదు.
ఇది పూర్తిగా ఇక్కడ ములుగు జిల్లా వెంకటాపురం మండలం దుర్గమ్మ సెంటర్ కు సంబంధించినటువంటి ఒక సెంటరింగ్ కార్మికుడు ఆవేదన. ఏదైతే ప్రభుత్వం ఏదైతే గతంలో ప్రలోభాలు పలికేటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందంటే ప్రస్తుతం కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లులు ఖచ్చితంగా అర్హులకి ఇల్లులు ఇస్తామని చెప్పేసి మరి హామీలు ఇచ్చిన ప్రభుత్వం, మరి ఎందుకు ఈ ప్రభుత్వానికి ఇలాంటి అర్హులు ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితి ఉంటుందా? ఒకసారి ప్రభుత్వమే ఒకసారి ఆలోచించాలి. వీళ్ళ ఇంటి వాతావరణం కానీ వీళ్ళ ఇంటి పరిస్థితులు కానీ మనం ప్రధానంగా చూసుకోవచ్చు. ఏదైతే వీళ్ళు వాష్రూమ్కి వెళ్ళాలంటే కూడా ఈరోజు వీళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయనేది మీకు ఎక్స్క్యూజ్ గా ck news చూపించే ప్రయత్నం చేస్తుంది. వాష్రూమ్ అంతా కూడా చూడండి, ఒక పక్క ఇటు వాష్రూమ్ కానీ ఇటు వాష్ బేసిన్ కి సంబంధించి కానీ అంతటా కూడా నీటి మట్టమైనటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. అసలు ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా ఎడతెగక కురుస్తున్నటువంటి ఈ భారీ వర్షాల కారణంగా జిల్లా అధికార యంత్రాంగం ఏం చేస్తుంది? ఏదో దొంగల పడ్డ 6 నెలలకి ఏదో జరిగినట్టుగా ప్రస్తుతం ములుగు జిల్లా అధికారుల నిర్వహణ కూడా అలాగే ఉన్నటువంటి పరిస్థితులు అయితే మనకి ప్రధానంగా పరిగణలోకి తీసుకోవచ్చు. ఏదైతే ఇటు ఋతుపవనాలకు సంబంధించి తొలకరి జల్లు పడ్డప్పుడే మాత్రమే ఇటు జిల్లా అధికార యంత్రాంగం మేము బోట్లు తీసుకొచ్చాము, ఆరెంజ్ అలర్ట్ అని చెప్పేసి ఇటు పత్రికా ముఖంగా ప్రెస్ మీట్లు పెడుతున్నారే కానీ మరి ఏది మీరు ప్రజలకి మీరు ధైర్య సాహసాల గురించి కానీ లేకపోతే వరదల పట్ల మీరు చెప్పే జాగ్రత్తలు ఎటుపోయాయి? పేపర్ కటింగ్ ఇచ్చేసి తస్మస్ జాగ్రత్త తస్మస్ జాగ్రత్త అని చెప్తే ఇంకా ఎందుకు అధికార యంత్రాంగం ఎందుకు? ఈరోజు ప్రభుత్వం తలుసుకుంటే ఏం చేయగలుగుతుందో ఏం చేస్తుందో అనే విషయం ఈరోజు ప్రభుత్వం మర్చిపోయినటువంటి పరిస్థితులు ములుగు జిల్లా వ్యాప్తంగా వరదల బారినటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి ఎంతో మంది ప్రయాణికులు కావచ్చు, లేకపోతే స్థానికులు కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అర్హులు కూడా కావచ్చు, ఈ రోజు ఈ వర్షపు నీటికి వారి కన్నీటి కూడా తోడై గోడున విలపిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. కెమెరామెన్ సంతోష్.